నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనం 29వ పాశురాన్ని అనుసంధానం చేసుకోబోతూ ఉన్నాం. చాలామంది చేసే తప్పేమిటంటే 27వ pashuram వరకు వినేవాళ్ళు ఉన్నారు. కొంతమంది 28 దాకా వింటారు, 29, 30 రెండు పాశురాలు వినరు. ఎందుకో తెలుసునా? భోగి పండగ వచ్చేసింది, సంక్రాంతి రోజు, ఇక తర్వాత బంధువులు వస్తుంటారు, లేదు వీళ్ళు వేరే వాళ్ళ ఇంటికి అంటే బంధువుల ఇంటికో స్నేహితుల ఇంటికో వెళ్ళడము, గాలిపటాలు ఎగిరేయడము, రకరకాల హంగామా హడావుడి తెలుసు మనకు. లేదు వీళ్ళు పాపం వేరే ఊళ్ళకు వెళ్ళడము, ఇవన్నీ చూస్తూ ఉంటాం. అందులో పడిపోయి అన్ని రోజులు శ్రద్ధగా విన్నటువంటి వాళ్ళు కూడా 29, 32 పాశురాలను వినరు. నేను చిన్నప్పటి నుంచి గమనిస్తూ ఉన్నానండి, మిస్ అయిపోతూ ఉంటారు రెండు. కానీ ఈ రెండు పాశురాలే అత్యంత కీలకం. ఎంత కీలకమో తెలుసా? సాంప్రదాయంలో పెద్దలు చెప్పారు, ప్రతిరోజు, ఏది ధనుర్మాసం కాదు, 365 రోజుల్లో ప్రతిరోజు 30 పాశురాలను అనుసంధానం చెయ్యండి. ఎందుకంటే తాత్వికమైన రహస్యాలు ఇందులో ఉన్నాయి. శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించిన ఎన్నెన్నో నిగూఢమైన విషయాలు ఇందులో ఉన్నాయి. ఉపనిషత్తులు చెప్పినటువంటి సారము, సారాంశము ఇందులో ఉంది. పరమాత్మ దగ్గర మనం అంటే జీవుడు ఏ విధంగా తనను తాను అర్పించుకుంటూ ఉన్నాడు, పరమాత్మను ఏం కోరుతున్నాడు, ఇవన్నీ కూడా అత్యంత లోతుగా ఈ పాశురాలలో ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు 30 పాశురాలను అనుసంధానం చెయ్యండి అని చెప్పారు. వెంటనే మనకు అమ్మో 30 పాశురాలు ప్రతిరోజు అనుసంధానం చేయడం అంటే కష్టమేమోనండి అన్న ప్రశ్న వస్తుంది. వెంటనే సమాధానం చెప్పారు పరాశర భట్టర్ వారు. చెప్పారు, ఏమన్నారంటే, సరేనండి, మీకు ప్రతిరోజు 30 పాశురాలను అనుసంధానం చేయడం కుదరకపోతే కనీసం 29, 30 ఈ రెండు పాశురాలనైనా సరే ప్రతిరోజు అనుసంధానం చేయడానికి ప్రయత్నం చేయండి అని చెప్పారు. అంటే ఎంత కీలకమైన పాశురాలో ఈరోజు pashuram, రేపటి pashuram ఒక్కసారి ఆలోచించండి. తెలవారకయనీదు దివ్య సన్నిధికి అరుదెంచి సొగసైన అడుగుదామరలా జయమని మంగళాశాసనమ్ములను పచరించుటను గల భావమ్ము వినవే, దయయుంచి తీర్చు ఉదారత కనవే. పశుల కాపరులౌచు బ్రతికెడి గోపకులమునన్ ఉదయించి విలసిల్లు నీవు, మాయొనరించెడి నీ అంతరంగ కైంకర్యములుగొనా కాదననౌనే. వ్రతమునకై మేము ప్రార్థించినట్టి వాద్యములిచ్చుటే వాసిగాదయ్యా, అంతటితో మేము సంతసింపమయ్యా. మా విన్నపము విను గోవిందదేవా, ఏడేడు జన్మలకు ఏనాటికైనా నిత్య సంబంధము నీతోటి కలుగా. మాదు సేవలు నీకు మాత్రమే కాగా నీ అనుగ్రహమున నెగడెడుగాత. వేరు వాంఛలు మాకు నీరౌనుగాత. నందాత్మజా ఆనందప్రదాత, మననోము జగతికి మంగళప్రదము, ఈ నోము జగతికి మంగళప్రదము, మన ఈ నోము జగతికి మంగళప్రదము. <laughs> ఏమంటున్నారు ఈనాటి పాశురంలో అంటే, మేము వచ్చాము, వ్రతమునకై మేము ప్రార్థించినట్టి వాద్యములిచ్చుటే వాసిగాదయ్యా. మేము అడిగినవన్నీ వాద్యాలన్నీ అక్కడ పెట్టావు, ఏమడిగితే అవి వాసిగాదయ్యా. అంతటితో మేము సంతసింపమయ్యా, మేము అంతటితో సంతోషించేవాళ్ళం కాము అంటున్నది. ఇంకేమిటో అడుగుతున్నది ఆండాళ్ తల్లి. మా విన్నపము విను గోవిందదేవా, వినవయ్యా మా విన్నపము. ఏంటట? ఏడేడు జన్మలకు ఏనాటికైనా నిత్య సంబంధము నీతోడగలుగా, మాదు సేవలు నీకు మాత్రమే కాగా నీ అనుగ్రహమున నెగడెడుగాత, వేరు వాంఛలు మాకు నీరౌనుగాత. నందాత్మజా ఆనందప్రదాత, మననోము జగతికి మంగళప్రదము, ఈ నోము జగతికి మంగళప్రదము.
దీన్ని రసధుని అని చెప్పి పిలుస్తారండి. తిరుప్పావైని ఎందరో తెనిగించారు. మన సినీ గేయ రచయిత భువనచంద్ర గారు, ఆయన కూడా తెలుగులో రాశారు. చాలామంది తెలుగులో రాశారండి తిరుప్పావైని కవులు. ఇక వాళ్ళ వాళ్ళ ప్రేమను, వాళ్ళ వాళ్ళ భక్తిని చాటుకుంటూ అనువాదాలు చేశారు. కానీ అన్నింటిలోకి నాకు బాగా నచ్చిన అనువాదము, అన్నింటిలోకి తలమానికంగా నిలిచినటువంటి అనువాదము ఇప్పుడు నేను పాడానే ఈరోజు pashuram రసధుని అంటాం. శ్రీ లక్ష్మణ యతీంద్రులు వారు చేశారండి ఈ అనువాదాన్ని. నిజానికి ప్రతిరోజు మనం పాశురాలు చెప్పుకున్నప్పుడు ఒక్కొక్క పాశురాన్ని తెలుగులో కూడా నేను పాడి ఉండవచ్చు, కానీ పాడలేదు. ముందు ముందు భవిష్యత్తులో ఆ పని కూడా మనం చేద్దాం, సరేనా? చాలా అందంగా ఉంటుంది తెలుగులో కూడా పాట. మరి ఈనాటి pashuram లోపలికి వెళదామా? సిత్తం సిరుకాలే వందున్నై చేవిత్ ఉన్ పొత్తామరై అడియే పోట్రుం పొరుள் కేళాయ్ பெத்தம்மேய் துண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்று காண் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமேயாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தை நம் காமங்கள் మాతేలోరెంబావాయ్. అదండి ఈనాటి పాశురము. అర్థం తెలుసుకుంటూ ముందుకు మనం కొనసాగుదాం, సరేనా? సిత్తం సిరుకాలే అంటే ఇంకా చీకట్లు తొలగక ముందే, తెలతెలవారే సమయంలో అంటే బ్రాహ్మీ ముహూర్తంలో, వంద్ వచ్చాం. ఎక్కడికి? మేము నీ దగ్గరికి వచ్చాము. ఇలా రావాలి అన్న ఆర్తి జిజ్ఞాస మాలో పెంచింది నువ్వే కదా శ్రీకృష్ణ. మేం కాదు చేసింది, నువ్వే మాకిలా జ్ఞానం వచ్చేలా చేసావు. అందువల్ల మాకు ఇన్నాళ్లకు జ్ఞానోదయం అయ్యింది. మేం చేసిన కృషి ఏమీ లేదు, నువ్వు చేసిన కృషే ఉంది ఇక్కడ. ఉన్నై చేవిత్ అన్నీ చేసేవాడివి నువ్వే, అసలు అన్నీ నువ్వు చేశావు. ఉన్ పొత్తామరై అడియే పొట్రుం, నీ సుందరమైన పాదపద్మాలకు మంగళం పాడుతూ ఉన్నాము. దివ్యమైన పాదపద్మాలు నీవి, వాటికి మంగళం ఓ కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ చూస్తూ ఉన్నాడు వీళ్ళ వంక.
వెంటనే వీళ్ళు పొరుళ్ కేళాయ్, పరమాత్మ మేమెందుకు నిన్ను స్తుతిస్తున్నామో వింటున్నావా, వినవయ్యా కాస్త, కేళాయ్ అని చెప్తూ ఉన్నారు. ఆండాళ్ళు తల్లి అండి చాలా చాలా అద్భుతంగా మాట్లాడుతూ కొన్ని పాశురాలలో పరమాత్మకే ఆవిడ చెప్తూ ఉంటుంది, ఏం చెయ్యాలి అన్న చెప్తూ ఉంటుంది. ఎంత అద్భుతమైన విషయాన్ని చెప్పిందో చూడండి ఇక్కడ. పెత్తం మేయ్ తుణ్ణుం కులత్తిల్ పిరందు. పరమాత్మ మేము గోపికలము, మేమందరం ఏం చేస్తాము? పశువులను ముందు మేతకు వదులుతాం, అవి తిన్న తర్వాత మాత్రమే మేము తింటాం. పశువులు మేత మేయక ముందు మేము తినే ప్రసక్తే లేదు కదా. మేతకు వదులుతాం, అవి తింటాయి, తినకపోతే మేము తినం. ఇది మేం చేసే పని ప్రతిరోజు. నీకు పరమాత్మ అసలు మా గురించి నీకు తెలీదా చెప్పు, నువ్వేం చేస్తున్నావు? మాకు ఆహారం అంటే ఏమిటో తెలుసా? నీ సేవ. నీ సేవయే మాకు ఆహారము. అది మాకు లభించిన తర్వాతే నువ్వు ఆహారం తినాలి అంటోంది. అర్థం కాలేదండి వింటున్న వాళ్లకు? ఇప్పుడు గోపికలు పశువులు, గోపికలు గొప్పవాళ్ళు, పశువులు ఎదురు చూస్తూ ఉంటాయి. గోపికలు ఎప్పుడు వచ్చి మమ్మల్ని వదులుతూ ఉంటారు మేతకు, అప్పుడు తిందాము అని, అంతే కదా. పశువులను వదిలితే పశువులు మేత మేస్తాయి. మేత మేసిన తర్వాత ఇప్పుడు పశువులు మేత మేసాయి, కడుపునిండా తిన్నాయి సరే అని ఇప్పుడు గోపికలు భోజనం చేసేవాళ్ళు, వాళ్ళు తినేవాళ్ళు కదా. పరమాత్మ ఇక్కడ మా స్థానంలో నిన్ను ఊహించుకో, పశువుల స్థానంలో మమ్మల్ని ఊహించుకో. నువ్వు మాకు ఆహారం పెట్టాలి, ఆ ఆహారం పెడితే మేము తింటాం. ఆ ఆహారం తిన్న తర్వాత అప్పుడే నువ్వు తినాలి, అప్పటిదాకా నువ్వు తినకూడదు. మరి మాకు ఆహారం పెట్టాలి కదా నువ్వు, మరి మేం తినే ఆహారం ఏంటో తెలుసా? నీ సేవ, నీ సేవయే మాకు ఆహారం. నీకు సేవ చేసుకునే భాగ్యం మాకు కలిగిస్తావా లేదా? నీ సేవ చేసుకునే భాగ్యాన్ని, నీ కైంకర్యం చేసుకునే భాగ్యాన్ని మాకు కలిగిస్తే ఆ కైంకర్యాలేవో మేం చేస్తాం. అలా మేము ఆహారం తిన్నట్టుగా భావిస్తాం నీ సేవను. ఆ తర్వాత నువ్వు తిందుగాని అంటుంది. నీ కుత్తేవల్ ఎంగళై కోళ్ళామల్ పోగాదు అంటే స్వామి, నీ ఆంతరంగిక సేవ కోసం మమ్మల్ని నువ్వు స్వీకరించి తీరాల్సిందే. ఇంతకుముందు వ్రత పరికరాలు అడిగాము, ఇస్తున్నా ఇస్తున్నా, ఇదిగో ఇచ్చాను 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 అని చెప్పి ఇచ్చావు కదా. కాదు, వ్రత పరికరాలు కావు ఇవన్నీ, భౌతికంగా నీకు కనిపిస్తూ ఉన్నాయి. అసలు మా ఉద్దేశం అది కానే కాదు. ఇత్తై ఈరోజు పరై కొళ్వాన్ అన్రు కాణ్, నీవు ప్రసాదిస్తూ ఉన్న పరైని తీసుకోవడానికి వచ్చిన వాళ్లము కాము. గోవిందా ఎత్తెక్కుం, చూడండి ఎత్తెక్కుం, ఈ కాలం అనేది ఉన్నంత వరకు. కాలం ఎంత వరకు ఉంటుందండి చెప్పండి, వింటున్న వాళ్ళు చెప్పండి, కాలం ఎంతవరకు ఉంటుంది?
ఈ సంవత్సరం ఎంతవరకు ఉంటుందని నేను అడగట్లా, కలియుగం ఎంతవరకు ఉంటుందని నేను అడగట్లేదండి, కాలం ఎంతవరకు ఉంటుందని అడుగుతున్నాను. చెప్పండి. ఈ కాలం ఉన్నంత వరకు ఏరేరు పిరవిక్కుం ఏడేడు జన్మలకు ఉన్ తన్నోడ్ నీతోనే ఉత్తోమేయావోం సంబంధం కలిగి ఉంటాము. అలా నువ్వు చెయ్యాలి. ఉనక్కే అంటే నీకు మాత్రమే, నాం మేము, అచ్చైవోం కైంకర్యం చెయ్యాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. మత్తైనం మా యొక్క కామంగళ్ మిగతా కోరికలన్నీ కూడా మాత్ పోగొట్టేసేయి. ఏ లోరెంబావాయ్ అదే మా వ్రతం. మాకు వేరే వేరే కోరికలన్నీ అవి కావాలి ఇవి కావాలి చాలా ఉంటాయి కదా పరమాత్మ. మాకు ప్లాట్ కావాలి, పలానా దగ్గర ఫ్లాట్ కావాలి, లేదు బాగా డబ్బు సంపాదించాలి, లేకపోతే ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి అవి చేయాలి ఇవి చేయాలి, ఇది కావాలి అది కావాలి, ఇవన్నీ మాకు ఊరుతూనే ఉంటాయి కోరికలు. మరో జన్మలో పుట్టామంటే మరో జన్మలో మళ్ళా ఆ కోరికలు ఏంటో పుడుతూనే ఉంటాయి. మనిషిగా పుట్టినంత వరకు వస్తూనే ఉంటాయి, ఏదో నడుస్తూనే ఉంటుంది ఇదంతా ఈ చక్రం కదా. మొత్తం మొత్తం ఆ కోరికలన్నీ కూడా పోగొట్టేసేయి. మా మిగతా కోరికలన్నీ మత్తైనం కామంగళ్ మా యొక్క మిగతా కోరికలన్నీ మాత్ పోగొట్టేసేయి. ఏలోరెంబావాయ్ ఇదే మా వ్రతం. మరి మాకేం కావాలి? ఏడేడు జన్మలకు నీతో మేము సంబంధం కలిగిన వాళ్ళమై ఉండాలి అంటున్నారు. మనం ముందుగా తెలుగులో ఒకటి చదువుకున్నాం, గుర్తుందా అండి? అందులో ఏడేడు జన్మలకు ఏనాటికైనా నిత్య సంబంధము నీతోటి గలుగా, మాదు సేవలు నీకు మాత్రమే కాగా, నీ అనుగ్రహమున నెగడెడుగాత, వేరు వాంఛలు మాకు నీరౌనుగాత, నందాత్మజ ఆనందప్రదాత, మననోము జగతికి మంగళప్రదము అని ఈ పాశురంలో అడుగుతూ ఉన్నారు. ఈ ఏడేడు జన్మలు ఉన్నా మరి ఎలా సంబంధం కలిగి ఉండాలి? ఇది ప్రశ్న. పరమాత్మ ఎప్పుడు ఏడేడు జన్మలకు నీతో సంబంధం కలిగి ఉండాలి అన్నారు. దాని అర్థం ఏంటంటే, నువ్వు వెళ్ళి పరంపదంలోనే కూర్చున్నావు అనుకో, మమ్మల్ని పరంపదానికి పట్టుకెళ్ళు, అక్కడే కూర్చోబెట్టుకో, నీ దగ్గరే కూర్చోబెట్టుకో, నీకు సేవ చేస్తూ ఉంటాం, అది తప్ప మాకు ఇంకేం అవసరం లేదు, నీ కైంకర్యం చేస్తూ ఉంటాం, నేను అలా చూస్తూ ఉంటాం, కైంకర్యం చేస్తూ ఉంటాం, ఆ భాగ్యాన్ని మాకు ఇవ్వు. లేదు, నువ్వు అవతారాలు ఎత్తుతూ ఉంటావు కదా, నువ్వు ఏం అవతారాలు ఎత్తుతావో, ఎన్నెన్ని అవతారాలు ఎత్తుతావో, ఏమేం చేస్తావో మాకెలా తెలుస్తుంది? మేము చాలా చిన్నవాళ్ళం, నీ గురించి అర్థం చేసుకునేంతటి సామర్థ్యం మాకు లేదు. ఏదో అవతారాలు ఎత్తావనుకో, మమ్మల్ని కూడా ఆ అవతారంలో పట్టుకెళ్ళు, నీకు తల్లిగానో నీకు తమ్ముడిగానో నీకు రకరకాల బంధువులు ఉంటారు కదా, స్నేహితులు ఉంటారు కదా, వేసుకో మమ్మల్ని అందరిని అక్కడ, నీ చుట్టుముట్టే వేసేసుకో, ఏదో ఒక రకంగా నీతో మాకు సంబంధం కలిపి అలా ఉంచేసి, మళ్ళీ ఇంకో యుగానికి ఇంకేదైనా అవతారం ఎత్తావనుకో, మళ్ళీ మమ్మల్ని తీసుకెళ్ళు, అక్కడ వేసేసేయి మమ్మల్ని. ఏ పని ఇచ్చినా మేం చేస్తాం, ఏం చేసినా చేస్తాం, అది నీ పని చేస్తూ ఉంటే మాకెంత ఆనందమో. ఇదే మాకు కావాలి, ఈ అనుగ్రహం మాకు ఇవ్వు. నిరంతరం నీ కైంకర్యం చేస్తూ ఉండాలి, కోరికలన్నీ మొత్తం మాయమైపోవాలి. పట్టుకెళ్ళు మమ్మల్ని. నువ్వు అక్కడే పరంపదంలో కూర్చుంటానంటే అక్కడే కూర్చోబెట్టుకో మమ్మల్ని కూడా, మోక్షంలో కూర్చోబెట్టేసుకో. అది కూడా మేము అడగము, నాకు మోక్షాన్నే ఇవ్వు, మోక్షాన్నే ఇవ్వు, పరై అడిగారు కదా అంటారేమో. ఏదో ఒకటి అడగాలి కాబట్టి అడిగామయ్యా పరై అని, అంతేగాని అది కూడా కావాలని మాకేం లేదు. ఈరోజు అంటున్నారనమాట, అది కూడా కావాలని ఏం లేదు, మేము పరై అడిగాము కదా అని ఇంకా ఆ మాట పట్టుకొని మమ్మల్ని నీకు దూరం చేస్తావా, పరై ఇచ్చాను పోండి అని కుదరదు. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ మమ్మల్ని పట్టుకెళ్ళు, ఏదో ఒక బంధుత్వం కలిపి అక్కడ ఉంచేసాయి మమ్మల్ని అని కోరుకుంటూ ఉన్నారు. అంటే ఎలా తెలుసా, రాముడి పక్కన లక్ష్మణుడు ఎలాగైతే ఉన్నాడో అలా అలా చేపను నీళ్లల్లో నుంచి తీసి బయటికి విసిరేస్తే అది మరణిస్తుంది కదా. చేప నీళ్లలోనే ఉంటుంది, నీళ్లల్లో ఉన్నంత వరకే అది బతుకుతుంది. లక్ష్మణుడి గురించి చెప్పినప్పుడు ఈ ఉదాహరణ చెప్తూ ఉంటారు సాంప్రదాయంలో కదా. అలా మేం బతకలేము అంతే. నువ్వు ఎక్కడుంటావా, ఏం చేస్తావా, ఏదో ఒక సంబంధం, బంధుత్వం ఏదో ఒకటి కలిపేసి తోసేయి మమ్మల్ని, ఆ అవతారంలో మమ్మల్ని కూడా వేసేసుకో. మిగతా నువ్వేం చేసుకుంటావు, ఏం చేస్తావు మాకు తెలీదు, మేము అడ్డురాము. అసలు దాని గురించి మాట్లాడేంత, దాని గురించి ఆలోచించేంత సామర్థ్యం కూడా మాకు లేదు. అరే మాకు చెప్పాం కదయ్యా నిన్ననే పాశురంలో, ఏదో మేము పశువులు కాసుకుంటూ ఏదో బతుకుతూ ఉన్నాం, మాకు అసలు లోకజ్ఞానమే లేదు, మంత్రము లేదు, తంత్రము లేదు, లోకజ్ఞానం లేదు, మాకు ఏమీ తెలియదు. ఇది అడుగుతున్నాం, ఇస్తావా ఇవ్వవా గోవిందా చెప్పు, ఇదే కావాలి మాకు అని ఈనాటి పాశురంలో అడుగుతూ ఉన్నారు. అంటే ఎప్పుడు నీకు కైంకర్యం చేస్తూ మేముంటాం, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తాము, పట్టుకెళ్ళు మమ్మల్ని, నీ కైంకర్యం చేస్తూ ఉంటాము, నీకు దాసులుగా అలా ఉండిపోతాము. మాలో ఉండే ఈ కోరికలుంటే నీ వెంట రాలేమేమో అని నీకు అనిపించింది అనుకో, నీకు ఆ కోరిక ఉంది కాబట్టి నువ్వు నా వెంట రాలేవు అని మాకు చెప్పకు. అంత సామర్థ్యం మాకు లేదు, అంత అర్థం చేసుకునే సామర్థ్యం మాకు లేదు, ఏదో అమాయకులము, ఏదో పిల్లలం కదా. కాబట్టి నువ్వే మా కోరికలన్నీ పోగొట్టేసి నువ్వే నీతో పాటు మమ్మల్ని తీసుకెళ్ళు, ఎన్ని జన్మలైనా సరే నీతోనే మాకు సంబంధం ఉండేలా చూసుకో. ఇది స్వామి మేము కోరుకుంటూ ఉన్నాము గోవిందా అని ఈరోజు చాలా అద్భుతంగా ఒక భావనను గోదాదేవి అమ్మవారు మనందరిలోనూ అలాంటి భావన కలగాలి అని ఈ పాశురాన్ని మనకు అందించారండి. అంటే ఏంటో తెలుసునా అండి ఈ pashuram యొక్క గొప్పతనము? మా మీద నువ్వు భారం వెయ్యొద్దు ప్రభూ, తెలియక మేమేదైనా తప్పులు చేసి ఉంటే ఆ తప్పులు కూడా నువ్వే సరిదిద్దాలి. చిన్నజీయర్ స్వామి వారు చెప్పారండి ఇది. ఏమని? మా మీద నువ్వు భారం వెయ్యొద్దు, తెలియక మేమేదన్నా తప్పులో, తెలియక మేమేదన్నా లోపమో ఏదన్నా చేసుంటే నువ్వే సరిదిద్దాలి. ఇలా పెడితేనే భోజనం చేస్తాను, అలా పెడితేనే తింటాను, ఇలా చూస్తే ఇవన్నీ మాకు తెలియదు, మాకు అవన్నీ ఏమీ తెలియదు. నువ్వు పరమాత్మవు అన్న విషయం మేము కనుక్కున్నాం, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు కృష్ణ, పట్టుకున్నామంతే మేము నిన్ను. నువ్వేం చెబితే అది చేస్తాం. గోవర్ధన పర్వతానికి పూజ చేయమన్నావు, గోవర్ధన పర్వతానికి పూజ చేశాం. నువ్వు ఏం చెబితే మేము అది చేస్తాం. నీ ఆనందం కోసం నీకు కైంకర్యం చేస్తూ నిరంతరం ఇలాగే ఉండిపోతాం మేము. తప్పులేమన్నా ఉంటే నువ్వే సరిచేయి, తెలియక ఏదన్నా తప్పు చేశాం, లోపం ఉంది, సరిచేసేయి. నువ్వు సరిచేసావనుకో మేం కాదంటామా? నువ్వు సరిచేసావంటే నీతో వాదిస్తామా? లేదు, నువ్వు సరిచేయి, మేము మమ్మల్ని మేము సరిదిద్దుకుంటాము, మంచి ఆ దారిలో నువ్వు చెప్పే దారిలో మేము నడుస్తాం. ఇంత ఏమంటారంటే కుండ బద్దలు కొట్టినట్టుగా ఆండాళ్ళు తల్లి వ్రతం యొక్క ఫలితం ఏమిటి ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు ఈనాటి పాశురంలో. రేపటి పాశురంలో మనం చూస్తాము. రేపటి పాశురంలో సాంప్రదాయం గురించి కొంత మనం మాట్లాడతాము. ఈనాటి pashuram అయిపోయిన తర్వాత గోదాదేవి అమ్మవారిని శ్రీరంగానికి రప్పించుకొని రంగనాథుల వారు వివాహం చేసుకున్నారు. అలా ఆండాళ్ తల్లి ఆ పరమాత్మలో ఐక్యమైపోయింది. ఈరోజు అది గోదాదేవి కోరిన వైభోగాన్ని పొందిన రోజు కాబట్టి భోగి అని పిలిచారు అన్నది. భోగి పండగ అన్న పేరు లోపల ఎందుకు భోగి అన్నారు అంటే దానికి ఒక ఐతిహ్యం అన్నమాట. గోదాదేవి కోరినటువంటి వైభోగం పొందిన రోజు కాబట్టి భోగి. ఆమె ఏం వైభోగం పొందారండి? పరమాత్మలో ఆమె ఐక్యమైపోయారు. ఎలా? రోజుకొక pashuram ఆశువుగా వటపత్రశాయి వారి దేవాలయంలో నిలబడి చెప్పి కేవలం ఆమె కావాల్సినటువంటి పురుషార్థాన్ని ఆమె పొందడం కాదండి, మనందరం మోక్షాన్ని ఎలా సాధించవచ్చో, పురుషార్థాన్ని అంటే మోక్షాన్ని ఏ విధంగా ఎంత సులభంగా సాధించవచ్చో మనకు తెలియజెప్పి నేర్పించి పాఠం నేర్పించి మనందరికీ పాఠాలు చెప్పి వెళ్ళినటువంటి గొప్ప రోజు ఈరోజు. శ్రీకృష్ణ పరమాత్మ అని పిలుస్తారండి. కేవలం కృష్ణావతారంలో మాత్రమే ఆ పరమాత్మ అన్న పదాన్ని జోడించి మరీ పిలుస్తారు. శ్రీకృష్ణ పరమాత్మ పరిపూర్ణమైన అవతారము అని మనకు చాలా చాలా వ్యాఖ్యానాలు ఉన్నాయి. పెద్దలు ఎందరో చెప్పారు. ఎందుకు ఏమిటి అన్నది కూడా చాలా అద్భుతమైన చర్చలు ఉన్నాయి, వేదాంతపరమైన చర్చలు ఉన్నాయి. శ్రీమద్ భాగవతము వేదవ్యాసుల వారు రచించిన భాగవతంలో ఏతే చాంశ కళాః పుంసః కృష్ణస్తు భగవాన్ స్వయం ఇంద్రారి వ్యాకులం లోకం మృదయంతి యుగే యుగే. శ్రీకృష్ణ పరమాత్మ గురించి కృష్ణస్తు భగవాన్ స్వయం చెప్పారన్నమాట. శ్రీకృష్ణుడు అంటే సాక్షాత్తు భగవంతుడే, ఇక మరో మాటే లేదు, మరో ప్రశ్నే లేదు. శ్రీకృష్ణుడు is equal to భగవంతుడు పెట్టేశారు. శ్రీమన్నారాయణుడు, వేదం చెప్పినటువంటి శ్రీమన్నారాయణుడు ఎవరో ఆయనే ఈ శ్రీకృష్ణుడు. ఆ అవతారమే ఈయన. అవతారం మాత్రమే కాదు, సాక్షాత్తు భగవంతుడే. కృష్ణస్తు భగవాన్ స్వయం, మరో మాటే లేదు, మరో ప్రశ్నే లేదు అన్నట్టుగా కుండబద్దలు కొట్టినట్టుగా వేదవ్యాసుల వారు భాగవతంలో అందించారు. కృష్ణస్తు భగవాన్ స్వయం అన్నామండి. భగవాన్ అంటే ఏమిటి? ఏంటో ఏదో పదం అనుకుంటున్నారా? భగవాన్ అంటే ఏమిటో, భగవంతుడు అంటే ఎవరో కూడా నిర్వచిస్తూ మరో శ్లోకం ఉన్నది. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్శ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాంభగ ఇతీరణ. భగవాన్ అని చెప్పాలంటే ఉండాల్సినటువంటి 6 లక్షణాలు అన్నమాట. చాలా సంవత్సరాల క్రితం అండి నేను ఈ ఒక్క శ్లోకం మీద, ఐశ్వర్యస్య సమగ్రస్య మీద శ్రీరాముణ్ణి శ్రీకృష్ణుణ్ణి తీసుకుని చాలా చాలా లోతుగా పరిశోధనాత్మక వ్యాసాలు రాయడం జరిగింది చాలా సంవత్సరాల క్రితం. ఎందుకు కృష్ణుణ్ణి కృష్ణ పరమాత్మ అంటారు, ఎన్ని కళలున్నాయి, ఏమిటి, ఎవరెవరేమో, ఇవన్నీ కూడా వివరిస్తూ పరిశోధనాత్మక వ్యాసాలు రాయడం జరిగింది. ఎందుకు ఇది చెప్పానంటారా? కృష్ణ పరమాత్మ మన కలియుగానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి అవతారం. ఇక దాదాపు చిట్టు చివరి అవతారం కృష్ణ పరమాత్మ కదా. కృష్ణ పరమాత్మ తర్వాత ఇక ఏ అవతారము లేదు. సాక్షాత్తు మళ్ళా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మనకు విగ్రహ రూపంలో ఉండడం మనం చూడొచ్చు. అది ఎప్పటి నుంచి ఉన్నది ఆ విగ్రహము, ఏమిటి, ఏ యుగం నుంచి ఉన్నది అన్నది మళ్ళా చాలా అద్భుతంగా మన స్వామివారి చరిత్ర అదంతా వేరు. మళ్ళా అవతారము అనంటే చిట్ట చివరగా మనకు వచ్చింది ఏమిటి అంటే కృష్ణ అవతారమే మనకు దగ్గరగా ఉన్నటువంటి అవతారము కాలములో. పైగా అతి సులభంగా మోక్షాన్ని ఇచ్చినటువంటి అవతారము, అతి సులభంగా ఆయనను పట్టుకోగలిగే అవకాశం ఉన్న అవతారము. అంతేకాదు ఉపనిషత్తుల యొక్క సారం భగవద్గీతను మనకు అందించినటువంటి అవతారము కృష్ణ అవతారము. ఆయన చిలిపి పనులు చేసినట్టు కనిపించినా ప్రతి పని వెనక ఒక అర్థము, అంతరార్థము, ఆధ్యాత్మిక విశేషాలు ఎన్నెన్నో ఉన్నాయి. మొన్ననే మనం చూశాం, సరదాగా అలా కూర్చొని స్నేహితులతో చల్దులారగించారు. చల్దులారగించుట అన్నది మోక్షానుభవము అన్నది మొన్న మనం మాట్లాడుకున్నాం. కూడారై pashuram రోజు తైత్తరీయ ఉపనిషత్తును కూడా మనము తీసుకొని వచ్చాము, మనం మాట్లాడుకున్నాం. 16,008 మంది ఆయనకు భార్యలుంటే ప్రతి ఇంట్లో కూడా శ్రీకృష్ణ పరమాత్మే కనిపించాడు. నారదుడు ద్వారకా నగరానికి వస్తే రాసలీల భాగవతంలో మనం చూస్తే ప్రతి ఇద్దరు గోపికల మధ్యలో కృష్ణుడు నిలబడి నాట్యం చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు 500 మంది గోపికలు ఉన్నారనుకోండి, ఒక దగ్గర నాట్యం చేస్తున్నారు, రాసక్రీడ, శారదరాత్రులు, వేణు ఊతున్నాడు, చక్కటి నాట్యం ఉన్నది. అక్కడ ఏ ఇద్దరు గోపికలు తన పక్కన చూసుకున్నా వాళ్ళ మధ్యలో కృష్ణుడు కనిపిస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినా సరే కృష్ణుడే కనిపిస్తున్నాడు. సాక్షాత్తు పరమాత్మ తప్ప ఇంకెవరు చెయ్యనటువంటి లీలాది.
కానీ మనం ఏంటంటే కృష్ణ అనేసరికి మనకు చాలా దగ్గరగా వచ్చాడు కదా, చాలా సులభంగా గోపికలకు చాలా సులభంగా మోక్షం ఇచ్చాడు కదా, చాలా సులభంగా గోవులకు గోపాలులకు చాలా మందికి అందుబాటులోకి వచ్చాడు కదా, అందుకని ఒక రకమైన చిన్న చూపు అన్నమాట. విగ్రహ రూపంలో వస్తే ఇంకా చిన్న చూపు. అవన్నీ కూడా అండి వదులుకోవాలి. వాటిని బద్దలు కొట్టడం కోసమే మనకెన్నో పూర్వాచార్యుల వ్యాఖ్యానాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. గోదాదేవి అమ్మవారు కొత్త దేవుడి గురించి ఏం చెప్పలేదండి. ఎవరో కొత్త దేవుడిని పట్టుకొచ్చి మనకు ముందేం పెట్టలా. మన రాముడి గురించే మాట్లాడింది, మన కృష్ణుడి గురించే మాట్లాడింది, మన శ్రీమన్నారాయణుని గురించే మాట్లాడింది, వేదము చెప్పినటువంటి శ్రీమన్నారాయణుని గురించే, మన వామనావతారం గురించి, మన నరసింహావతారం గురించి, మన గోకులం గురించి, మన గోపికలు ఎంత సులభంగా కృష్ణ పరమాత్మను అర్చించారు, ఎంత సులభంగా కృష్ణ పరమాత్మతో వారికి కావాల్సినటువంటిది మోక్షం, దాన్ని ఎలా పొందారు, అవన్నీ కూడా మనం చూసాం. గోదాదేవి అమ్మవారైతే ఈనాటి పాశురంలో మోక్షం అవన్నీ కూడా కాదు, దానికి మించినది అడుగుతున్నదన్నమాట. నువ్వు వెళ్ళి పరమపదంలో కూర్చుంటే మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళి కూర్చోబెట్టు, నువ్వు అవతారం ఎత్తుతావా మమ్మల్ని అందరినీ పట్టుకెళ్ళు అక్కడికి. ఎవరెవరిని ఈ వ్రతంలో ఎవరైతే పాల్గొన్నారో, ఎవరైతే ఈ వ్రతంలో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ పరమాత్మ గురించి వింటూ విషయాలను అర్థం చేసుకుంటూ సాంప్రదాయబద్ధంగా జీవించబోతూ ఉన్నారో, అర్థం చేసుకున్నారో, పరమాత్మే మార్గము, పరమాత్మే లక్ష్యము అని ఎవరైతే జీవించబోతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ పట్టుకెళ్ళవయ్యా. ఏడేడు జన్మలు, ఎన్ని జన్మలన్నా రాని పట్టుకెళ్ళు, నువ్వు పట్టుకెళ్ళి అక్కడ వేసేయి. ఏదో బంధువులు, ఓ బావ బావమరిది ఉంటారు కదా స్నేహితులు, అక్కడ తోసేయి మమ్మల్ని, నీకు సేవ చేస్తూ ఉంటాం. అది కూడా ఏమిటి, నీకు సేవ చేసేవే ఇవ్వాలి, మళ్ళీ మాకు నీ చేత సేవలు చేయించుకునేవి అట్లాంటివి వేస్తే కుదరదయ్యో, మేమే నీకు సేవ చెయ్యాలి, లక్ష్మణుడు సేవ చేసినట్టు సేవ చెయ్యాలి. ఇది గోదాదేవి అమ్మవారు ఈరోజు అడుగుతూ ఉన్నారు. మనందరం కూడా పరమాత్మ విషయంలో ఆ విధంగా ఆలోచించే స్థితికి మనం ఎదగాలి అన్నది గోదాదేవి మనకు ఉద్బోధ చేశారు. ఇదండి ఈనాటి పాశురము. జై శ్రీమన్నారాయణ.